గౌరవ సుప్రీంకోర్టు ఇవాళ విద్యుత్ కమిషన్ పైన విచారణ జరుగుతున్న దానిపైన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కోడిపుంజు దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నట్టు, దొంగతనమే చేయకపోతే, తెలంగాణను దోపిడీ చేయకపోయి ఉంటే, 10 ఏళ్ళు తెలంగాణ ఆస్తులను దోచుకోకపోయి ఉంటే, నువ్వు ఏ తప్పు చేయకుండా ఉన్నప్పుడు ఎందుకు పదే పదే గౌరవ హైకోర్టు సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తున్నట్టు? ప్రభుత్వాల మధ్యన ఒప్పందం అని అన్నప్పుడు మీరు తప్పే చేయనప్పుడు ఎందుకు న్యాయ విచారణ ఎదుర్కోకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు చంద్రశేఖరరావు గారు? ఇవాళ కోర్టులు చార్జ్ చేసే మాజీ అటార్నీ జనరల్ ముకుల్ రోహత్గి గారిని పెట్టుకొని హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలినాక సుప్రీంకోర్టుకి వెళ్ళడం, గౌరవ సుప్రీంకోర్టు విచారణ కమిషన్ని రద్దు చేయలేదు. తమ్ముడు ప్రశాంత్ రెడ్డి గారు, మిగతా ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ వాళ్ళు భుజాలు తరుచుకుంటూ ఏదో విజయం సాధించినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఒరే తమ్ముళ్ళు, పింకీ తమ్ముళ్ళందరూ ఒకసారి గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చదవండి. జడ్జిని మార్చమని చెప్పారు తప్ప విచారణ ఆపమని చెప్పలేదు. ఎంక్వైరీ కమిషన్ కొనసాగవచ్చు, కొనసాగుతున్నది. ఖాళీ జడ్జిని టెక్నికల్ గ్రౌండ్స్ పైనే ఆబ్జెక్షన్ రేజ్ చేయడం జరిగినది. జడ్జి పైన కూడా ఎలాంటి ఆస్పిరేషన్స్ కాస్ట్ చేయలేదు. ప్రెస్ మీట్ పెట్టడం టెక్నికల్ గ్రౌండ్స్ పైన ఆబ్జెక్షన్ చేస్తూ కొత్త జడ్జి తోటి విచారణ చేయమని చెప్పడం జరిగినది.